అబ్రహామునకు సొదొమ గొమొర్రాలు అగ్ని గంధకాలతో నాశనం కాబోతూ ఉన్నాయని దేవుని ద్వారా తెలిసినప్పుడు లోతు లోతు కుటుంబాన్ని కాపాడుట కోసం నేను దుమ్ము ధూళి అవుతానని దేవుణ్ణి ప్రాధేయపడుతూ ఉన్నాడు. అంటే ఆ అగ్ని గంధకాల మంటలకు నేను ఆహుతి అవుతాను, అయితే లోతు లోతు కుటుంబాన్ని రక్షించమని ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఆదికాండము పద్దెనిమిది ఇరవై నుండి ముప్పై మూడు వచనాలు. అలాగే ఇశ్రాయేలీయులు పోత దూడను చేసుకుని ఆరాధించినప్పుడు దేవుడు మోషేతో ఇశ్రాయేలీయులను నశింపు చేస్తాను అని చెప్పినప్పుడు మోషే ప్రార్థన ఏమంటే, వారి అంటే ఇశ్రాయేలీయుల పాపములను పరిహరించుము, లేని ఎడల నా పేరు జీవగ్రంథములో నుండి తుడిచివేయుము అని ప్రార్థిస్తూ ఉన్నాడు. అంటే వారి రక్షణ కోసం తన ప్రాణాన్ని అర్పించటానికి సిద్ధపడ్డాడు. నిర్గమకాండము ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. అలాగే పౌలు భక్తుడు రోమా తొమ్మిది మూడులో సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. అనగా తన సహోదరుల రక్షణ కోసం అవసరమైతే తాను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడను అగుట శాపగ్రస్తుడు అవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు పౌలు భక్తుడు. మరి మన సహోదరుల రక్షణ కోసం, మన రక్త సంబంధుల రక్షణ కోసం, స్నేహితులు, గ్రామస్తులు, పట్టణస్థులు, దేశస్థుల రక్షణ కోసం మన తీర్మానం ఏమిటి? అబ్రహాము, మోషే, పౌలులు తమ ప్రాణాలను అర్పించటానికి సహితము సిద్ధపడ్డారు. మరి మనము కనీసము వారందరి రక్షణ కోసం రాబో ఉగ్రతను తెలుపుతూ ఉగ్రత నుండి తప్పించుకున్న మార్గాన్ని తెలపాలి కదా, సువార్తను ప్రకటించాలి కదా. యేసు ప్రభువును పాప పశ్చాత్తాపంతో మనము నమ్మితే పాప పరిహారము పొంది నరకము నుండి లేదా ఉగ్రత నుండి తప్పించబడి పరలోకములో ప్రవేశిస్తామని తెలియచేయాలి కదా. ఈ సమాచారము ఆత్మ తీవ్రతతో తెలుపుటయే సువార్త ప్రకటన. సువార్తను ప్రకటిద్దాం, మానవులందరినీ దేవుని ఉగ్రత నుండి తప్పించేందుకు ప్రయాసపడదాం. God bless you. Thank you.